ప్రపంచ క్రీడలకు హైదరాబాద్ వేదికగా మారాలన్న సీఎం రేవంత్ రెడ్డి అందుకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. IT రంగం మాదిరిగానే క్రీడారంగంలో తెలంగాణ ప్రతిభ గురించే ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాలని సూచించారు. క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చేందుకే యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుతో పాటు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించినట్లు సీఎం రేవంత్ వివరించారు.
క్రీడారంగంలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు తగిన కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయాలని స్పోర్ట్స్ హబ్ బోర్డుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. క్రీడారంగం అభివృద్ధికి నిధులు, నిపుణులు, నిర్వహణ అవసరమైనందునే బోర్డులో కార్పొరేట్ ప్రముఖులు, క్రీడాకారులు, క్రీడా నిర్వాహకులకు చోటు కల్పించినట్లు తెలిపారు. హైదరాబాద్లో జరిగిన బోర్డు మొదటి సమావేశానికి హాజరైన సీఎం రేవంత్ రెడ్డి అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో క్రీడా విధానం, క్రీడల ప్రోత్సాహంపై ప్రతి ఒక్కరూ హైదరాబాద్ గురించి మాట్లాడుకోవాలన్నదే తమ లక్ష్యమని వివరించారు. క్రీడా ప్రపంచానికి హైదరాబాద్ వేదికగా మారాలని సూచించారు. రాష్ట్రంలో ఇప్పటికే IT సంస్కృతి ఉందన్న సీఎం రాష్ట్రంలోని ప్రతి కుటుంబం తమ పిల్లలు IT రంగంలో ఉండాలని కోరుకుంటోంది. అదేవిధంగా క్రీడా సంస్కృతి రావాలని పేర్కొన్నారు. క్రీడారంగాన్ని ప్రోత్సహించేందుకే గతంలో ఎన్నడూ లేనంతగా బడ్జెట్లో నిధులు 16 రెట్లు పెంచినట్లు సీఎం గుర్తు చేశారు. క్రీడారంగం ప్రాధాన్యతను పెంచేందుకు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని నెలకొల్పుతున్నట్లు పునరుద్ఘాటించారు. ఇప్పటి వరకు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిల్లోని క్రీడా పోటీల విధానాన్ని మార్చి గ్రామ, మండల, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిల్లో నిర్వహిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. నియోజకవర్గ స్థాయిలో విజేతలుగా నిలిచిన జట్లకు పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో అంతిమంగా రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహించి తెలంగాణ జట్లను ఎంపిక చేస్తామని చెప్పారు. క్రీడా సామాగ్రిపై పన్నులు తగ్గించేలా కేంద్ర ప్రభుత్వంతో చర్చించడం సహా రాష్ట్ర స్థాయిలో అవసరమైన ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పారు. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో ఫిజియోథెరపీ, ఇతర క్రీడా సంబంధ కోర్సులు ప్రవేశపెడతామని సీఎం రేవంత్ చెప్పారు. స్టేడియాలు పెద్ద సంఖ్యలో ఉన్నా తగిన స్థాయిలో కోచ్లు లేరన్న సీఎం అందుబాటులో ఉన్న కోచ్లకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు తగ్గట్లుగా శిక్షణ ఇప్పించాల్సి ఉందని గుర్తు చేశారు. ఆ దిశగా రానున్న 3 ఏళ్లలో సాధించాల్సిన లక్ష్యాలపై తగిన కార్యాచరణ రూపొందించాలని స్పోర్ట్స్ హబ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్గదర్శనం చేశారు. రాష్ట్రంలో తొలుత క్రీడా సంస్కృతి పెంపొందించాలని, ప్రతి విద్యార్థి ఏదో ఒక ఆటలో పాల్గొనేలా చేస్తే ఫలితాలు అవే వస్తాయని మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ సూచించారు. ప్రతి పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడు, వ్యాయామ సంచాలకుడు ఉండేలా చూడాలన్న అభినవ్ బింద్రా గ్రామస్థాయి నుంచి దశలవారీగా క్రీడా పోటీలు నిర్వహించాలని గోపీచంద్ సూచించారు. క్రీడా యూనివర్సిటీలో ఫిజియోథెరపీ కోర్సుల్ని ప్రారంభించాలని ఉపాసన కోరారు. ప్రపంచంలోని ప్రముఖ కంపెనీల సీఈఓలు తెలంగాణకు చెందినవారేనన్న సంజీవ్ గోయంకా వారి సేవల్ని క్రీడాభివృద్ధికి ఉపయోగించుకోవాలని సూచించారు.
ఖేలో ఇండియా, కామన్వెల్త్ క్రీడలు, ఒలింపిక్స్ సహా దేశంలో ఎలాంటి క్రీడా పోటీలు నిర్వహించినా తెలంగాణకు అవకాశం కల్పించాలని స్పోర్ట్స్ బోర్డు తీర్మానం చేసింది. రాష్ట్రంలో స్టేడియాల నిర్వహణ, వసతులు మెరుగుపర్చడం, కోచ్లు, ట్రైనర్లకు శిక్షణ, క్రీడా విధానంలో వివిధ అంశాలపై ప్రణాళిక రూపకల్పన, అమలుకు సబ్ కమిటీల ఏర్పాటు తీర్మానాల్ని బోర్డు ఆమోదించింది.